నరసింహ శతకము. ధనుజారి నా వంటి దాసజాలము నీకు కోటి సంఖ్యలు గదా కొదువలేదు. బంట్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము భాగ్య మహిమ చేత. దండిగా భృత్యులు దగిలి నీకుండంగా బక్క బంటే పాటి పనికి వచ్చు. నీవు మెచ్చడి పనులు నీకు చేయగలేక ఇంత వృధా జన్మమెత్తినాను. భూజనులలోన నేన ప్రయోజకుడను గనుక నీ సత్కటాక్షంబుగలుగజేయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించు ఓ నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, దానవ భంజన నాలాంటి సేవకులు నీకు కోట్ల సంఖ్యలో ఉన్నారు. ఆ సేవకుల సందడిలో నన్ను మర్చిపోవద్దు. సిరిగలవాడవు, దండిగా సంపదలు గలవాడవు. నిన్ను అంటిపెట్టుకుని ఎందరో సేవకులున్నారు. ఈ భక్త సేవకుడు నీకు ఏపాటివాడు? నీవు మెచ్చే పనులు చేయుటకు శక్తి చాలని అప్రయోజకుణ్ణి నన్ను కరుణించి కాపాడు దేవా. దైవ సేవలో భక్తుని అంతఃకరణ శుద్ధియే ప్రధానం, కానీ పరమాత్మ అవసరాలు అందులేవు. సేవలతో శోభించేది పరమాత్మ కాదు. వైభవంగా భక్తుడు చేసే భగవత్ సేవలో భక్తుని హృదయ సౌందర్యమే వ్యక్తమవుతుంది. ఏదో చేయాలని ఉబలాటం ఉంటుంది, కానీ చేయగలిగింది చేశామా అని ఆలోచించుకోవాలి. కొండంత దేవుడు పిసరంత వాళ్ళం. ఏం చేసి తృప్తి పరచగలం? మనం తృప్తి చెందేలా చేయడమే. ఈ సత్యాన్ని వ్యక్తం చేసేందుకు కొండంత దేవునికి కొండంత పత్రి తేగలమా అనే సామెత వచ్చింది అని ఈ పద్య భావము. ధన్యవాదములు.